ఫోటో కూడా నొక్కాను. హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. ఇదిగోండి, నేనైతే టమాటా వేసి కోడిగుడ్లు ఇగురు అయితే చేశానండి. కోడిగుడ్లు ఇగురు నేను ఎలా చేశాను ఏంటన్నది అయితే నేను మీకైతే చూపిస్తాను చూడండి. కర్రీ అయితే ఎలా ఉండాలి ఏంటన్నది, కోడిగుడ్లు ఇగురు టమాటా వేసి ఎలా ఉండాలి అన్నది. ఇదిగోండి గుడ్డు, ఇదిగోండి గుడ్డు లోపల కంటే చక్కగా కూర వెళ్ళి చాలా బాగుందండి. గుడ్డుకి ఇలా నాట్లు పెట్టుకుని చక్కగా ఉండాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. వీడియో అయితే చూసి మీరు కూడా ట్రై చేసేయండి. టమాటా వేసి గుడ్లు ఇగురు ఎలా చేయాలి ఏంటనేది. సరేనండి, ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి వీడియో అయితే చూసేయండి. అలాగే రాత్రి అయితే మా ఆయన గారికి ఇంకా పిల్లలిద్దరికి నేను కూడా ఇదిగోండి గోరింటాకు అయితే పెట్టుకున్నాము. నేను గోరింటాకు వేసింది, ఇంకా తర్వాత గోరింటాకు ఆరిపోయాక తీసేసి ఎలా పండింది అన్నది అయితే నేను చూపిస్తాను. ఏబా గోరింటాకు ఎలా పండింది అంటే రాత్రి పెట్టాను కదా, మరి మన ఫ్రెండ్స్కు చూపిద్దామా?
చూపిద్దాం.
సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోండి. ఇంకా
ఇదిగోండి, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు నేనైతే పిల్లల కోసం టమాటా వేసి కోడిగుడ్లు అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి గుడ్లు, ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా. ముందుగా మనం కోడిగుడ్లు అయితే వేపుకోవాలి కదా. ఇదిగోండి పసుపు కూడా అయితే వేసేస్తున్నా. ఇప్పుడైతే గుడ్డు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందామండి.
ఇదిగోండి గుడ్లు అయితే వేగిపోయి తీసేద్దాం. ఇదిగోండి గుడ్లు అయితే చక్కగా వేపేసి పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసేద్దామండి. బేగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పు కూడా అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి ఉప్పు కూడా అయితే వేసేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంక ఇది కూడా అయితే వేసేస్తున్నాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసాం. చక్కగా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గనిచ్చేద్దామండి. ఇదిగోండి మూత కూడా అయితే పెట్టేసాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడైతే మనం ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొద్దిగా కారం అయితే వేసుకున్నామండి. ఇదిగోండి కారం అయితే వేస్తున్నాం. ఇదిగోండి కారం అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి కొన్ని వాటర్ అయితే వేస్తున్నాం.
ఇప్పుడైతే ఇలాగా మగ్గనిచ్చేద్దామండి. ఒక ఐదు నిమిషాల్లో కూర కొత్త కొత్తలాడేసరికి అప్పుడు మనమైతే గుడ్లు వేసుకుందామండి. కూర కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి కోడిగుడ్లు అయితే వేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా కూర అయితే దగ్గరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు గుడ్లు అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, చక్కగా కూర అయితే ఉడికిపోద్ది. ఇంకా మనం ఇలా ఉడకబెట్టేసుకోవడమే. పక్కన అన్నం కూడా అయితే ఉడికిపోతుంది. ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళిపోవాలి, టైం అయితే అయిపోతుంది అనమాట. ఇదిగోండి, దుప్పట్లో బొంతలు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, దుప్పట్లో గట్ట అయితే ఉతుకుతుంది అనమాట. మిషన్లో అయితే వేస్తాను. చక్క బేగ అయితే ఉతికేయచ్చు కదని వీల్ సర్ఫ్ ప్యాకెట్ అయితే తెప్పించానండి. ఇవైతే ఉతికేసినాయనండి. ఇదిగోండి, ఆరిపోయినట్టు ఉన్నాయి అనమాట. ఇవైతే ఉతికేసినాయి, పక్కకైతే పెట్టాను. ఇప్పుడు ఆరేయాలన్నమాట. ఈ ఈ పక్కకు తీసేసి ఇంకా బొంతలు అయితే వేసాను. మా మిషన్ అయితే ఇదిగోండి ఆరు కేజీలున్నర అండి మా మిషన్ అయితే. ఇదిగోండి మా మిషన్ హెయిర్ కంపెనీ. ఇదిగోండి ఫైవ్ స్టార్ అనమాట. పవర్ సేవింగ్ గోయిడే హెయిర్ కంపెనీ అనమాట. ఇదిగోండి, కరెంట్ పోయింది.
కరెంట్ అయితే లేదండి, కరెంట్ పోయింది, అందుకే ఆగిపోయింది అనమాట మిషన్. కరెంట్ వచ్చాక మళ్ళీ తిరిగిద్ది. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది, ఇంకా చూసేద్దామా. ఇదిగోండి చక్కగా కూర అయితే ఉడికిపోయింది చూసారా, కోడిగుడ్లతోటి. ఇదిగోండి ఇంకా కూర అయితే కట్టేసుకుందాం. స్టవ్ అయితే స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఈ పక్కన అయితే అన్నం కూడా అయితే ఉడికిపోతుందండి. ఇదిగోండి మా చ మా సండే స్కూల్ పిల్లలు చర్చి అయితే మా సండే స్కూల్ పిల్లలు అయితే ఇరుగుండి చర్చిలో అనమాట. ఇంకా పిల్లలకి మంచి మంచి పాటలు, ఇంకా మంచి మంచి వాక్యాలు అవన్నీ చక్కగా అన్నీ నేర్పుతున్నారు అనమాట మా పాస్టర్ గారు, మా పాస్టమ్మ గారు. చూస్తారండి పిల్లలు అయితే ఎంతమంది వచ్చారో చక్కగా. వాళ్ళకైతే సండే స్కూల్ అయిపోయాక ఇంకా టిఫిన్ ఏర్పాట్లు కూడా అవే చేసేస్తున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సరేనండి.